కాబట్టి మీరు మాట్లాడితే ప్రతిసారి ఎవరినో ఆకట్టుకోవాలని, మీరు మీ పరిస్థితిని మీరు మీ పార్టీలో పదిలంగా మీ దాన్ని చెక్కు చెదరకుండా కాపాడుకునే ప్రయత్నం చేయాలని మాట్లాడుతున్నారు తప్ప telangana ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచన లేదు. ఏదొస్తే అది మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. ఇక సాగు భాష, సాగు భాష అంటే ఏంది? కాళేశ్వరం కట్టినందుకు సాగు, మీరు చేసినటువంటి సాగు బాగా అది కూలిపోయింది. ఏడు లక్షల కోట్లలో లక్ష చిల్లర కోట్లు మీరు ఖర్చు పెట్టిన కాళేశ్వరం కూలిపోతే సాగు గురించి మాట్లాడే హక్కే లేదు మీకు, సాగు భాష అని మీరు ఏదో ముచ్చట చెప్పనీకి ప్రయత్నం చేస్తారు. ఇకపోతే మీ భాష గురించి మేము పదే పదే ఎన్నో వీడియోలు ఇక్కడనే ప్లే చేసి చూపించినాం, మన భాష ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. ఈ రాష్ట్రంలో బూతు పితామహులు kcr గారు ఏమన్నా ఉంటే ఎన్ని బూతులు మాట్లాడి, ఎందుకంటే ఆయనేమో ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పుకుంటాడు. మేము మాకు తెలిసిన పుస్తకాలు అయితే తెలియదు, కానీ ఆయన ఎన్ని బూతులు మాట్లాడిండు, ఎన్ని వంకర టింకర మాట్లాడిండు మాత్రం బ్రహ్మాండంగా అన్ని రికార్డులలో ఉంది. ఆయన చదివిన రికార్డు ఎక్కడ లేదు. కానీ నేను ఒకటే చెప్తున్నా Harish Rao గారు, కళ్ళు ఉండి కూడా చూడలేని, చెవులు ఉండి కూడా వినలేని కబోదివాను. ఎందుకంటే నువ్వే కదా చూసింది. మీ మామను చూసినావు, రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పటి నుంచి క్రియాశీలకంగా పనిచేసింది నువ్వే. నేను కూడా ఒప్పుకుంటాను, ఎందుకంటే ఏ మాట కా మాట ఏ పార్టీలో పనిచేసినా కార్యకర్తను ఆయన కష్టాన్ని మనం గుర్తించాలి. ఇవాళ కంపేర్ టు kcr పార్టీ పెడితే Harish Rao దానికి సేనాధిపతి. ఇదైతే నేను కితాబిస్తున్నా, ఎందుకంటే అవసరమైతే అగ్గిపెట్టెలు వాడిండు, అన్ని వాడిండు, బ్రహ్మాండంగా పార్టీని అధికారంలోకి తీసుకురానికి ప్రతి వ్యూహం వేసినటువంటి వ్యక్తి Harish Rao.